Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఇప్పుడు మీ ఇంటికాడికి ఎవరు వచ్చారు?
గాలి అంకుల్.
ఎందుకు వచ్చారు?
మమ్మల్ని
ప్రిన్సిపాల్ మేడం పిలవడం
ఎన్నింటప్పుడు?
తొమ్మిదింటప్పుడు పదకొండింటప్పుడు.
ఎన్నింటి దాకా మాట్లాడారు? పదకొండింటి దాకా ఉన్నారు.
పదకొండింటి దాకా
ఏం చెప్పారు? ఏం మాట్లాడారు?
మేడం పేరు అడిగారు, మమ్మల్ని ఒత్తిడి చేశారు.
ఏం జరిగింది? ఆడికి పోయినా ఏం చెప్పారు? వాళ్ళు ఏం మాట్లాడారు? ఏం జరిగింది? వాళ్ళు ఏం చెప్పారు మిమ్మల్ని? ఏమ
ఏం జరిగింది, మీరు వీళ్ళకి తీసి ఇస్తామన్నారు. అయితే ఇంకా మేడం తీసి ఇస్తానన్నారని మీడియా వాళ్ళ కాడికి పోయారు పిల్లలు. మీడియా వాళ్ళ కాడికి పోయి మీ వీడియోలు తీసేసరికి ఆ అప్పుడు మోడల్ స్కూల్లో మేడము మా మీద కంప్లైంట్ ఇస్తారని పిలవనంపారు. పిలవనంపి మీరు అసలు ఏ మేడం చెప్పింది, ఏ మే మీ ఇంటి దగ్గర ఉండే మేడం చెప్పిందా, లేకపోతే ఇంకొకరు చెప్పారా, లేకుంటే పేరు చెప్పకపోతే ఎస్ఐకి ఫోన్ చేస్తారని పిల్లల్ని అడిగింది.
మేడం మేడం మీకు చెప్పింది నిజంగానే మేడం కంప్లైంట్ ఇవ్వమని ఎవరికైనా?
మాకు ఊరికి చెప్పలే,
ఎవరికి చెప్పలేదు.
మాకు చెప్పలే.
మీ ఇష్టపూర్వకంగా చెప్పుకుంటారా లేకపోతే ఎట్టా?
మా ఈ పిల్లలకి తీసి ఇస్తామంటే ఇంకా పిల్లలు వాళ్ళకు చెప్పుకున్నారు. ఇంకా మా ఇష్ట ప్రకారం ఏమన్నా పిల్లలే చెప్పుకున్నారు.
ఎస్ఐని పిలు ఎస్ఐని పిలవని చెప్పారు.
కేసు పెడతా
మేడం పేరు చెప్తేనే, మేడం పేరు చెప్పకపోతే కేసు పెడతాం.
ఎస్ఐ ఫోన్ చేస్తాను.
కేసు పెడతామని చెప్పింది, బెదిరించింది.
ఎస్ఐ పిలు.
ఇప్పుడు మీరు చెప్పడానికి భయపడుతున్నారా దానికి?